సార్, మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచో ఏం చేస్తున్నారు పదవులు బీజేపీలో?
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మల దత్తు. నేను భారతీయ జనతా పార్టీ రాజమండ్రి పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడిని. నాది రాజమండ్రి సిటీ.
పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి?
గత 34 సంవత్సరాలుగా నేను భారతీయ జనతా పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నాను.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా, డైరెక్ట్ ఎలక్షన్స్ ఎన్నోసారి అండి ఇక్కడ బీజేపీ రాజమండ్రిలో పోటీ చేస్తాం.
ఎంపీగా అయితే మూడోసారి పోటీ చేయడం అనేది ప్రతి ఎలక్షన్లోనూ పోటీ చేస్తున్నాం. రెండుసార్లు ఇక్కడ 1998 అలాగే 99లో రాజమండ్రి పార్లమెంట్ నుంచి విజయం సాధించడం, 99లో కేంద్ర వ్యవసాయ శాఖ డిప్యూటీ మంత్రిగా కూడా ఇక్కడ పనిచేసిన అనుభవం రాజమండ్రికి ఉంది. ఇది మూడోసారి మళ్ళీ గెలుపుబాటు పడుతూ 2024లో మళ్ళీ పార్లమెంట్ ఇక్కడ కైవసం చేసుకునే పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. ఇక్కడ పార్లమెంట్కి ఈసారి మా రాష్ట్ర అధ్యక్షురాలు భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్డీఏ కూటమిలో రాజమండ్రి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. వారు విజయం అయితే దాదాపు ఖాయమయ్యింది. మెజార్టీ కోసం మాత్రమే ఈ 4 రోజులు మరింత తీవ్రంగా కార్యకర్తలు అందరూ కృషి చేస్తూ పనిచేస్తున్నారు. మెజార్టీ పెంచుకోవడం కోసం మా వంతు ప్రయత్నాలు మేము చేస్తూనే ప్రజల వద్దకు వెళుతున్నాం. కేంద్రం ఏవైతే పథకాలు ప్రవేశపెట్టిందో, కేంద్రం ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో అవన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ ప్రజలను జాగృతం చేస్తూ ఈ నెల 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి కమలం గుర్తుపై ఓటేసే విధంగా కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నారు.
ఇదివరకు మెజార్టీ ఎంత వచ్చిందంటే ఇప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
గతంలో సుమారు మొదటిసారి 98లో ఏ పార్టీలతో పొత్తు లేకుండా 10,000 మెజార్టీ సాధించడం జరిగింది. 99లో తెలుగుదేశంతో అలయన్స్ అయ్యి ముందుకెళ్ళడం సుమారు 1,00,000 ఓట్ల మెజార్టీ సాధించడం జరిగింది. ఈసారి మెజారిటీ తప్పనిసరిగా 2 నుంచి 3 లక్షలు ఉంటుందనేది మా యొక్క అందరి యొక్క అభిప్రాయం. ఆ యొక్క మెజార్టీ వచ్చి తీరుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు, అతిశయోక్తి లేదు.
మీ పథకాలు ఏంటంటే మిడిల్ క్లాస్కా, లోయర్ క్లాస్కా, మహిళలకా ఏంటి?
అన్ని వర్గాలకి కూడా సంబంధించి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు నరేంద్ర మోడీ ప్రవేశపెట్టారు. ఏ ఒక కులానికి మతానికి అని కాకుండా నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా నరేంద్ర మోడీ గారు సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే విధానంతో ముందుకెళ్తున్నారు. కులాలు మతాలకి అతీతంగా ఎవరికైతే అవసరం ఉందో ఆ అవసరం తీరే విధంగా ఆ యొక్క సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్లడంలో భారతీయ జనతా పార్టీ అధినాయకులు నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేశారు. ఇది ఆల్రెడీ ప్రజల మధ్యకి చొచ్చుకుపోవడం కూడా జరిగింది.
రాజమండ్రి అభివృద్ధి అంతా మాజీ ఎంపీ చేసాను సొంత డబ్బులతో అంటున్నాడు, అది ఎంతవరకు నిజం? మీరు చేశారా లేకపోతే?
ఇది చాలా విచిత్రమైన వాదన. ఎవరికో పుట్టిన బిడ్డలు నాకు పుట్టారని చెప్పుకోవడం ఎంత అసహ్యంగా ఉంటుందో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పెట్టిన, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులని నేను తెచ్చానన్న చాలా హాస్యాస్పదం. ఈ యొక్క దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధిలో భాగంగా రాజమండ్రి మధురపూడి విమానాశ్రయాన్ని టెర్మినల్ ఏర్పాటు చేస్తూ దానికి వందలాది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దేశవ్యాప్తంగా అనేక రైల్వే స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఆఖరికి మన పక్కన ఉన్న కంబాల చెరువు లేదా రాజమండ్రిలో ఉన్న అనేక ప్రధాన కూడళ్ళు అభివృద్ధి కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అమృత పథకంలో ఆ డబ్బులు రావడం జరిగింది. అలాగే 15th finance commission సంబంధించిన నిధులతోటి ఈ అభివృద్ధి అంతా జరుగుతుంది. అయితే ఆ అభివృద్ధిని సక్రమంగా సరైన మార్గంలో అది ఒక ప్రణాళికాబద్ధంగా చేయకపోవడం వల్ల దానివల్ల లాభం కంటే కూడా నష్టం ఎక్కువగా ఈ యొక్క రాజమండ్రిలో కనపడుతుంది. నిన్న పడిన వర్షానికి మనం చూసాం, రాజమండ్రి ఎప్పుడూ ములగని ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో జలమయం అవడం, పడవలేసుకుని తిరగాలనే పరిస్థితి ఏర్పడడం, వాటర్ లాగిన ప్రాంతాల్లో ఈ మట్టి అది పేరుకుపోయి చాలా అసహ్యంగా రాజమండ్రి తయారవడం జరిగింది. ఇదే విధంగా ఉన్నట్టయితే రాజమండ్రికి మంచి కంటే కూడా చెడు ఎక్కువ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మా యొక్క పార్టీ అధికారం మళ్ళీ ఇక్కడ మా యొక్క రాష్ట్ర అధ్యక్షురాలు ఇక్కడ మంత్రిగా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. వారు ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా నెగ్గిన మరుక్షణం ఇక్కడ మంత్రిగా అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అప్పుడు ఈ యొక్క రాజమండ్రి మీద పూర్తి స్థాయిలో మనం దృష్టి పెట్టడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం ప్రయత్నం చేయడం, నల్లా ఛానల్కి ఆల్టర్నేట్గా ఒక డెడికేటెడ్ ఛానల్ని నిర్మాణం చేయించాలని ఎప్పటి నుంచో ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ స్థానికంగా ఉన్న మున్సిపాలిటీలు అవి కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్ళడానికి మేడం గారి ద్వారా ప్రయత్నాలు చేస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మహిళలకి గ్యాస్ పొయ్యిలే ఇచ్చారు కదండి మీరు. సార్, మహిళలకి గ్యాస్ పొయ్యిలే ఇచ్చా అన్నారు, మన రాజమండ్రికి ఎన్ని ఇచ్చారు ఏంటి చెప్పగలరా?
ఇది గతంలో వాజ్పేయి గారి సమయంలోనే ఈ యొక్క మహిళలకి వాళ్ళ యొక్క ఆరోగ్యాలను పరిరక్షించాలనే ఉద్దేశంతో కట్టిపోయిలతో వంటలు చేస్తూ ఆరోగ్యాలు పాడు చేసుకోవడం, కుటుంబం అందరినీ కూడా వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా వంట చేస్తూ ఆడవాళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు వంట చెరుకు వల్ల అనే ఆలోచనతోటి వాజ్పేయి గారే ఆ రోజుల్లో ఈ యొక్క అందరికీ వంట గ్యాస్ అందే విధంగా స్టవ్ను కూడా ఇవ్వడం జరిగింది. అయితే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దానికి దీపం అనే పేరు పెట్టి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం నరేంద్ర మోడీ గారు దాన్ని కొనసాగింపుగా ఉజ్వల యోజన అనే ఈ యొక్క పథకానికి పేరు పెట్టి ఎవరికైతే గ్యాస్ లేదో వారందరికీ కూడా గ్యాస్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వారికి ఒక గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్ ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
నీళ్ళ కుళాయిలు ఏంటండి? జల
ప్రతి ఇంటికి కూడా రాజమండ్రి వరకు చూసినట్లయితే ప్రతి ఇంటికి ఉచితంగా వారి యొక్క ఆదాయం యొక్క లిమిట్ని పరిశీలన చేసి ఉచితంగా అందరికీ కూడా నీటి కుళాయిలు సామాన్లతో సహా ఆ యొక్క పైపులు దానికి సంబంధించిన సామాన్లతోటి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ద్వారా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే గ్రామాల్లో మంచినీటికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా వాటర్ ట్యాంకుల నిర్మాణం జరిగింది. అవన్నీ కూడా జల్ జీవన్ మిషన్ ద్వారా జరుగుతాయన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరొకసారి మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు జగనన్న చౌక బియ్యం అని అన్నారు, అది మీరేస్తున్నారా, కేంద్రం ఇస్తుందా, జగన్ అని ఇస్తున్నాడు అది?
ఇది అందరికీ తెలిసిన విషయమే. కరోనా వచ్చిన కాడి నుంచి కూడా ప్రతి వ్యక్తికి కూడా 2 సార్లు ఈ యొక్క రేషన్ బియ్యం అందించాలనే ఉద్దేశంతో ఒకసారి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా, మరోసారి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కొంత అమౌంట్ తోటి మిగిలిన అమౌంట్ని యొక్క కేంద్ర ప్రభుత్వం జత చేస్తూ రెండోసారి ఇవ్వడం జరిగింది. అయితే రెండోసారి ఇవ్వడం అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టి ఒకసారి పూర్తిగా ఉచితంగా ఇచ్చేది మనిషికి 5 కేజీలు చొప్పున ఇస్తున్న బియ్యాన్ని వారు ఇస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అయితే ఈ బియ్యం ఇప్పుడే కాదు, రానున్న 5 సంవత్సరాలు కరోనా దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే కాదు, రానున్న 5 సంవత్సరాలు కూడా ఉచితంగా ఇస్తామని నరేంద్ర మోడీ గారు పార్లమెంటు సాక్షిగా అక్కడ ప్రకటించడం కూడా జరిగింది.
సార్, కరోనా టైంలో వ్యాక్సిన్ ఎంతమందికి మీరు ఫ్రీగా ఇచ్చారు? దానివల్ల ప్రభుత్వానికి ఎంత భారం పడింది? కేంద్రం ఇచ్చిందా, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందా?
ఇప్పటి వరకు ఎవరికైనా ఇలాంటి మహమ్మారులు వచ్చినప్పుడు వేరే దేశాల్లో దానికి సంబంధించిన వ్యాక్సిన్లు కనిపెట్టడం, ఆ వ్యాక్సిన్ మన దగ్గరికి వచ్చేటప్పటికి వేలాది కోట్లాది మంది చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఏ దేశంలో అయినా. మనకు కూడా అలా జరిగేది. అయితే మొట్టమొదటిసారిగా ప్రపంచంలో భారతదేశం తల ఎత్తుకునే విధంగా నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తూ మనమే ఈ కరోనాని పారదోలడానికి వ్యాక్సిన్ తయారు చేయాలని ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బయోటెక్నాలజీకి సంబంధించిన అనేక మంది అందరికీ కూడా బయోటెక్ వారి అందరికీ చెప్పడం, వారికి కావాల్సిన నిధులు సమకూర్చడం జరిగింది. అనుకున్న విధంగానే అతి తక్కువ సమయంలో వ్యాక్సిన్ కనిపెట్టడం, మన దేశంలో ఉన్న అందరికీ కూడా ఉచితంగా 2 సార్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇతర దేశాలు కూడా సుమారు 100 దేశాలకు ఉచితం కూడా ఇచ్చి భారతదేశం ఏదైనా సరే చేయగలదు అనేది నిరూపించే విధంగా నరేంద్ర మోడీ గారు చేయడం మన అందరం కూడా గర్వించదగ్గ విషయం. అందరికీ ఉచితంగా ఇచ్చింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైన వాటా లేదు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రతి పైసా కూడా రిలీజ్ చేయడం జరిగింది.
మన మోడీ గారి సభలో డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు, దాని గురించి వివరణ ఇవ్వండి ఒకసారి.
ఇప్పటి వరకు కేంద్రంలో 2 సార్లు అధికారంలో నరేంద్ర మోడీ గారు కొనసాగుతున్నారు. మూడోసారి కూడా 400 పైచీలకు ఎంపీలతోటి మరోసారి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు జరుగుతుందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే కేంద్రంలోనే కాదు, రాష్ట్రంలో కూడా మనము లేదా మనతో కలిసి వచ్చే పార్టీలు అధికారంలో ఉన్నట్లయితే అక్కడ ఇక్కడ ఒకేసారి అభివృద్ధి మంచి విధంగా కొనసాగడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని డబుల్ ఇంజిన్, ఒక ట్రైన్కి 2 ఇంజిన్లు ఉంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఈ యొక్క ప్రజానీకానికి డబుల్ ఇంజిన్ సర్కార్ని తీసుకురావాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారు మాట్లాడడం జరిగింది.
సార్, రహదారుల గురించి రోడ్లు బాగాలేదు, నేషనల్ హైవేస్ బాగున్నాయి. మన ఎన్ని కిలోమీటర్లు వేసాం మన ఆంధ్రాకి, మన రాజమండ్రి?
మీరు పరిశీలించారు గతంలో. ఇప్పుడు మీరు ఎక్కడ నేషనల్ హైవేకి సంబంధించిన మన పరిసరాల్లో ఇటు లాలా చెరువు వైపు కానీ, అటేపు కొవ్వూరు పరిసరాలు కానీ, ఇటు దివాన్ చెరువు వైపు కానీ ఎక్కడ చూసినా సరే నేషనల్ హైవే రోడ్లు మాత్రమే పట్టుపరుపుల్లాగా దాని మీద ప్రజలందరూ కూడా చక్కగా సుఖవంతంగా ప్రయాణం చేయగలుగుతున్నారు. ఆ యొక్క నేషనల్ హైవే నుంచి పక్కన తిరుగుతుంటే ఊర్లో ప్రవేశిస్తే ప్రతి రోడ్డు కూడా ఛిద్రం అయిపోయి అనేక ప్రమాదాలకు గురయ్యే విధంగా రోడ్లు తయారని ఇదంతా కూడా స్థానికంగా ఉన్న ప్రజలకు కానీ ఈ యొక్క రోడ్ల మీద ప్రయాణిస్తున్న అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క విషయం మీద కూడా శ్రద్ధ తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతసేపు ఉచిత పథకాలను పెట్టి వారికి 10,000 ఇస్తున్నాం, వీరికి 15,000 ఇస్తున్నాం, ఆ ఒడి ఈ ఒడి అంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ కోట్లాది రూపాయలు అప్పులు మిగిల్చే పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది.
గత టైంలో BJP president, state president Somu Veerraju గారు చేసిన పార్టీ గురించి కృషి చేసిన దానికి ఆ ఫలితం ఇప్పుడు అఖండ మెజార్టీ పురంధేశ్వరి గారికి వస్తుందని మీరైనా చెప్పగలరా?
సోము వీర్రాజు గారు అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే సోము వీర్రాజు. అది ఈ ప్రాంతంలో అందరికీ తెలిసిందే. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్లోని అలాగే విద్యార్థి పరిషత్లోని పనిచేస్తూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో ఒకేసారి అందలం ఎక్కిన వ్యక్తి కాదు, ఒకేసారి పెద్ద పదవులు అలంకరించిన వ్యక్తి కాదు. కింది స్థాయి నుంచి ఈ యొక్క రాజమండ్రి పట్టణంలో ఒక చిన్న పదవి, ఒక డివిజన్ స్థాయి నుంచి కూడా ఆయన పనిచేస్తూ రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా కూడా ఎదిగారు. ప్రస్తుతం ఆయన జాతీయ స్థాయి కార్యవర్గ సభ్యులుగా పనిచేస్తున్నారు. ఆయనకి పదవులు లేదా వేరే విషయాలు ప్రధానం కాదు. వారికి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తీసుకురావాలి, భారతీయ జనతా పార్టీ మన ప్రాంతంలో కూడా అధికారంలో ఉండాలి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సభ్యులు ఉండాలి. అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ విజయమే ప్రధానం. ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో మీ అందరికీ కూడా ఒక విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఒక విషయం చెప్తూ ఉంటాం ఎప్పుడు కూడా, ఈ యొక్క నేషన్ ఫస్ట్ అని చెప్పడం, పార్టీ నెక్స్ట్, మన యొక్క సెల్ఫ్ లాస్ట్. ఈ స్లోగన్ ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా పూర్తిగా తెలుసు. ఆ విధంగానే ప్రవర్తిస్తూ వెళ్తారు. అధికారం కోసం అరుగులు చాచే మనస్తత్వం సోము వీర్రాజు గారిలో కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో కానీ ఉండదు. మనలో ఏ కార్యకర్తకి అధికారం వచ్చినా అది భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందని సంతోషించడం అనేది అందరూ కూడా భావిస్తూ ఉంటారు.
మోడీ గారు రాజమండ్రి సభ ఏ రకంగా జరిగిందండి?
చాలా అద్భుతంగా జరిగింది. దాని గురించి ప్రత్యేకంగా మేము చెప్పవలసిన అవసరం లేదు. మండు టెండ మిట్ట మధ్యాహ్నం జనం ఎవరు వస్తారని చాలామంది మాట్లాడే పరిస్థితి. ఈ సమయంలో మీరు యొక్క సభని జయప్రదం చేయగలరా అని అడిగారు. కానీ ఈ యొక్క ప్రజల్లో ఉన్న ఉత్సాహం, భారతీయ జనతా పార్టీని నెగ్గించాలి, నరేంద్ర మోడీని మరోసారి అధికారంలో తీసుకురావాలనే ఉద్దేశం ఉండబట్టే వేలాది మంది అక్కడ మీరు చూశారు, సుమారు 1,00,000 పైబడి జనం అక్కడికి అంత మండుటెండల్లో కూడా రావడం జరిగింది. దీనికి కార్యకర్తలు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. అనుకున్న విధంగా అక్కడికి ప్రజానీకం రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారి పిఎం ఆఫీస్ నుంచి కూడా అక్కడ నుంచి అభినందనలు తెలియజేయడం జరిగింది జిల్లా పార్టీకి.
నరేంద్ర మోడీ గారు గ్యారంటీ అన్నారు, ఏంటండి అది?
నిన్న జరిగిన రాజమండ్రి వేమగిరిలో జరిగిన బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ గారు అందరి సమక్షంలోనే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గ్యారంటీ మోడీ గ్యారంటీ అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఒక మాట ఇచ్చారంటే వెనక్కి తిరగడం అనేది ఇప్పటివరకు కూడా ఏ విషయంలో కూడా జరగలేదు. తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. అందులో ఏ విధమైన అతిశయోక్తి లేదు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగానే ఈ యొక్క రాజమండ్రి అభివృద్ధి కూడా జరుగుతుంది. రాజమండ్రి నుంచి ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పురంధేశ్వరి గారు ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారు నెగ్గడం ఖాయం. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రావడం ఖాయం. ఆయన ప్రమాణ స్వీకారం రోజునే ఈ యొక్క పురంధేశ్వరి గారు కూడా కేంద్ర క్యాబినెట్లో బెర్త్ దొరకడం కూడా ఖాయం. వారు ఒక ఎంపీగా కంటే కూడా ఒక కేంద్ర మంత్రిగా రాజమండ్రి మరింత అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి మనందరం కూడా ఓట్లు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత, అవసరం మనందరికీ కూడా ఉంది. రాజమండ్రిని మరింత అభివృద్ధి చేస్తూ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలకు ధీటుగా రాజమండ్రిని కూడా అభివృద్ధి చేయడంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా పనిచేసే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థిగా పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. వారి గతంలోనే వారు ఏంటనేది నిరూపించుకున్నారు. ఒక పార్లమెంట్ సభ్యురాలుగా, ఒక కేంద్ర మంత్రిగా, ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా వారు నిరూపించుకోవడం జరిగింది. వారి పనితీరు, వారు చేసే విధానం అందరూ కూడా ఎప్రిషియేట్ చేసిన విధానం కూడా మన అందరికీ తెలుసు. ఇక్కడ వారి కేంద్ర మంత్రిగా అయిన మరుక్షణం రాజమండ్రి అభివృద్ధి పరుగులు పెడుతుందనడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు.
సార్, రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో చాలా అభివృద్ధి లేదు, ఆయన చేశాడు, భర్త చేశాడు అంటున్నారు. ఏంటి దాని మీద ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
చాలా రాజమండ్రికి సంబంధించి ఇప్పటివరకు పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి ఈ యొక్క రాజమండ్రి అభివృద్ధి అంటే 4 రోడ్లు వేయించడం, ఒక కప్పు సాసర పెట్టడం, ఏదో కొన్ని ప్రాంతాలు అక్కడ బ్యూటిఫికేషన్ ఇక్కడ బ్యూటిఫికేషన్ అది అభివృద్ధి అంటున్నారు. అది కాదు అభివృద్ధి అంటే అనేక మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం, ఒక ఇండస్ట్రీ తీసుకురావడం, లేదా ఇక్కడ ఉన్నటువంటి పౌల్ట్రీ ఇండస్ట్రీని డెవలప్ చేయడం, అలాగే పక్కన కడియంలో ఉన్నటువంటి నర్సరీలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చూడడం, ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ జరిగే విధంగా ప్రయత్నం చేయడం, వేలాది మంది యువకులకు ఉపాధి కల్పించడం, తద్వారా వాళ్ళ కుటుంబాలు. ప్రధానంగా ఈ యొక్క కడియం నర్సరీల్లో కొన్ని రకాలైనటువంటి పూలకు సంబంధించి ఎక్స్పోర్ట్ చేయడానికి కోల్డ్ స్టోరేజ్ కావాలి. ముందు ఎక్స్పోర్ట్ చేసే ముందు వారు పూయించినటువంటి పువ్వులు నిల్వ ఉంచుకోవడానికి మంచి కోల్డ్ స్టోరేజ్ కావాలి. అలాగే ఇక్కడ నుంచి పంపించడానికి ఎక్స్పోర్ట్కి అవకాశం కావాలి. ఆ అభివృద్ధి కోసమే ఇక్కడ రాజమండ్రి మధురపూడి విమానాశ్రయంలో కార్గోకి సంబంధించిన వ్యవహారాలు చూస్తున్నారు. త్వరలోనే అది అభివృద్ధి చెందినట్లయితే ఇక్కడ నుంచి విదేశాలకి కూడా ఎక్స్పోర్ట్ చేస్తే వాళ్ళ యొక్క జీవనోపాధి పెరుగుతుంది. తద్వారా వారి ఆర్థిక అభివృద్ధి చెందడం, దాని ద్వారా ఈ యొక్క రాజమండ్రి పరిసర ప్రాంతాలు కూడా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల మీద మా యొక్క పురంధేశ్వరి గారు దృష్టి పెడతారని మేము ఆశిస్తున్నాం. పెట్టి తప్పనిసరిగా అభివృద్ధిని చూపిస్తాం. అది అభివృద్ధి అంటే.
ఫైనల్గా ఏం చెప్తారండి మీరు ప్రజలకి?
భారతీయ జనతా పార్టీ మాటిస్తే వెనక్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. దానికి నిదర్శనమే గత 10 సంవత్సరాలుగా ఒక సామాన్యమైన వ్యక్తి ఈ దేశ ప్రధానిగా అయ్యి ఎన్ని మంచి కార్యక్రమాలు చేశారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో మన అందరం కూడా చూసాం. ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా ఎదిగే విధంగా ప్రయత్నం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ. మరొకసారి వారికి అవకాశం వచ్చినట్లయితే 3వ ఆర్థిక శక్తిగా ఈ యొక్క దేశాన్ని తీసుకురావడంలో ఏమాత్రం కూడా వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదు. కనుక ఈ యొక్క రాజమండ్రి ప్రధానికం కష్టపడి పనిచేసి అభివృద్ధి చేసే మనస్తత్వం ఉన్న నాయకులు, మంచి వ్యక్తి పురంధేశ్వరి గారికి కమలం గుర్తుపై ఓటేయాలి. అలాగే మా మిత్రపక్షాలు ఇక్కడ మాతో కలిసి పోటీ చేస్తున్న ఎన్డీఏ అభ్యర్థులకి ఈ యొక్క 7 అసెంబ్లీల్లో కూడా 2 చోట్ల జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులకి గ్లాస్ గుర్తుపైన, అలాగే ఒక చోట అసెంబ్లీకి పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కమలం గుర్తుపైన, మరొక 4 చోట్ల తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులకి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి అఖండ మెజార్టీతో ఈ యొక్క రాజమండ్రి ప్రజానీకం గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై.